JP9 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ముస్లింల 4% రిజర్వేషన్ సామాజిక కోణంలో పెద్దలు కల్పించగా సొసైటీ కూడా అంగీకరించింది. ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్. కేంద్రంలో ఇండియా కూటమి గెలిస్తే రిజర్వేషన్లు పెరుగుతాయి, ఎన్డీఏ వస్తే ఉన్న రిజర్వేషన్లు ఓడతాయి. జగన్ కర్నూలు జిల్లా వెళ్లి చూడు, కొణిదెల గ్రామం ఉంటుందన్న పవన్ కళ్యాణ్. రాజీనామా పత్రంతో గన్ పార్కు చేరుకున్న హరీష్ రావు. ముస్లింలు 4% రిజర్వేషన్ సామాజిక కోణంలో పెద్దలు కల్పించగా సొసైటీ కూడా అంగీకరించిందన్నారు. ఇక కానీ రాజకీయ లబ్ధి కోసం ఎన్డీఏ ఇప్పుడు ఆ రిజర్వేషన్ రద్దుకి పూనుకుంటుందని, ఇది ఏమాత్రం ఆమోదయోగం కాదన్నారు.
ఎలక్షన్స్ క్యాంపెయిన్ లో భాగంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్ని సహకరించడానికి వచ్చిన రాజ్నాథ్ సింగ్ గారు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ క్యాండిడేట్స్ కోసము ప్రచారం కోసం భాగంగా వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లింల 4% రిజర్వేషన్ ని మేము తీసివేస్తాము, ఇది కరెక్ట్ గా ఇవ్వలేదు అని చెప్పిన కామెంట్స్ అనేవి చాలా బాధాకరమైన విషయం. మేము సూటిగా ఈరోజు ఎన్డీఏ కూటమికు అడుగుతున్నాం. జస్టిస్ సాచార్ గారు, సాచార్ కమిటీ వేయడం, జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారు అంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఒకరు, chief justice of Delhi high court ఒకరు, వాళ్ళు క్షుణ్ణంగా మొత్తము తిరిగి పరిశీలించి లోతుగా వెళ్లి వాళ్ళు చెప్పింది ఏమి అంటే, ముస్లిం సామాజిక వర్గంలో ఉన్న పిల్లలు ఈరోజు టైర్ పంక్చర్ షాప్ల దగ్గర గానీ, లేదంటే వెజిటబుల్స్ బండ్ల పైన గానీ, ఫ్రూట్ బండ్ల దగ్గర గానీ, కిరాణా షాపుల్లో గానీ, బట్టల షాపుల్లో గానీ, కూలీల లెక్క గానీ, ఫ్యాక్టరీల్లో లేబర్ లెక్క గానీ పోతున్నారు. కానీ వాళ్ళు చదువుకోవడం లేదు, వాళ్ళకు ఆర్థిక స్తోమత లేదు, వాళ్ళ హైయెస్ట్ డ్రాప్అవుట్ రేషియో వాళ్ళకే ఎక్కువ ఉంది స్కూల్స్ లో. ఒకవేళ ఆ పేదరికానికి ఎట్లో ఒకటి నెగ్గుకుంటూ డిగ్రీ కాలేజ్ వరకు కూడా పోతే డిగ్రీలో కూడా చదువుకోలేని పరిస్థితుల్లో డ్రాప్అవుట్ అవుతున్నారు. వీళ్ళకు ఖచ్చితంగా లీగల్లీ, లాజికల్లీ, సైంటిఫికల్లీ ఈ డౌన్ ట్రాడన్ క్లాస్ ని, ఈ వీకర్ సెక్షన్ ఆఫ్ the సొసైటీని, ఈ మార్జినలైజ్డ్ కమ్యూనిటీని మెయిన్ స్ట్రీమ్ లో తీసుకుని రావడానికి రిజర్వేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంకో మాట చెప్పారు రాజ్నాథ్ సింగ్ గారు, ఈ మతపరమైన రిజర్వేషన్ అని కాదు, మతపరమైన రిజర్వేషన్ అయితే అందరికీ వస్తది ముస్లిం సామాజిక వర్గంలో. ఈరోజు చాలా మందికి, చాలా కులాలకు ముస్లిం సామాజిక వర్గంలో రావడం లేదు. కొన్ని కులాలకు మాత్రమే ఏవైతే వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళు అర్హులు, వీళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా పేదరికంలో ఉన్నారు అన్న వాళ్ళకు మాత్రమే లాజికల్ గా, లీగల్ గా స్టడీ చేసిన తర్వాతనే 4% రిజర్వేషన్ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు మాకు ఇవ్వడం జరిగింది.
20 సంవత్సరాల నుంచి ఈ రిజర్వేషన్ పైన ఒక సోషల్ యాక్సెప్టెన్స్ వచ్చింది. ఎస్, వీళ్ళు నిజంగా వెనకబడిన కులాలు, వీళ్ళు వెనకబడిన వాళ్ళు, వీళ్లకు ఇస్తుంది కరెక్ట్ చేస్తున్నారు అనే విధంగా ఈరోజు సోషల్ యాక్సెప్టెన్స్ వచ్చింది. కానీ ఈరోజు రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్యలో, మతాల మధ్యలో విద్వేషాలని రెచ్చగొట్టే విధంగా వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసము ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడలేకపోతున్నారో అవన్నీ కూడా కూటమి నాయకులతో మాట్లాడేయడము, వాళ్ళ స్వార్థం కోసము ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాలకు మతాలకు అతీతంగా చాలా ప్రేమ అనురాగాలతో ఏదైతే జీవిస్తున్నారో, సోదర భావంతో ఏదైతే జీవిస్తున్నారో దానిని నాశనం చేసే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాజకీయ కుట్రలో భాగం ఉన్నారని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పలేకపోతున్నారు అవన్నీ కూడా ఈ ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులతో చెప్పిస్తున్నారు. మనమందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు
రాష్ట్రంలో యువత మార్పు కోరుకుంటుందని, అందరూ మార్పు కోరుకుంటున్నారన్న విషయాన్ని వైసీపీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజునే తాను గ్రహించారని రైల్వే కోడూరు సభలో జనసేనాని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ప్రజలు తప్పు చేశారన్న విషయం వైసీపీకి వచ్చిన రోజునే అర్థమైందన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీకోసం పోరాడుతూనే ఉన్నారని వెల్లడించారు ఆయన. ఇక పార్టీ నడపడం చేతకాని అన్నారని, కానీ అది తప్పని దశాబ్ద కాలం నుంచి నిరూపిస్తూనే ఉన్నారని స్పష్టం చేశారు. కష్టాలు మనకి, బలిదానాలు త్యాగాలు మనకి, సంపద జగన్ కు, పెద్దిరెడ్డికి, మిథున్ రెడ్డికి అని వ్యాఖ్యానించారు ఆయన. ఇక రాష్ట్రంలో 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే ఈ పెద్దిరెడ్డికి పట్టదు, ఈ మిథున్ రెడ్డికి పట్టదన్నారు, జగన్ కు పట్టదన్నారు. వీళ్లకి దోపిడీ తప్ప మరో ధ్యాస లేదన్నారు. మిథున్ రెడ్డికి ఒకటే చెప్తున్నా, మిథున్ రెడ్డి నీకు పిఠాపురంలో పనేంటి? రాష్ట్రం మీ ఐదుగురిది అనుకుంటున్నారా? రాష్ట్రంపై మీ గుత్తాధిపత్యం ఏమిటన్నారు. రాజకీయాలు నాకేమి సరదా కాదు, అడ్డమైన ప్రతి పనికి మాలని వెదవతో తిట్టించుకోవడానికి నాకేమీ పౌరుషం లేదనుకుంటున్నారా అంటూ జనసేనాని పవన్ కళ్యాణ్ విమర్శించారు.
ఏం మాట్లాడతావు నువ్వు? వెళ్ళి కర్నూలుకి వెళ్ళు, కొణిదెల గ్రామం ఉంటుంది, వెళ్ళి చూడు. అక్కడ ఏదో రాయలసీమ నీ గుత్తాధిపత్యం ఉన్నట్టుగా మాట్లాడతావు. దమ్ము లేవా మాకు? ధైర్యం లేదా మాకు? ఏం మాట్లాడతావు? 40 మందిని మర్డర్లు చేసి బెదిరిస్తారా మీరు పెద్దిరెడ్డి గారు? అరే ఎర్ర చందనం వీళ్ళకి ఇంధనం అయిపోయింది. వీరికి అడ్డు వచ్చిన వాళ్ళు నరికేస్తారు, కాళ్ళు చేతులు తీసేస్తారు, హాస్పిటల్లో ఇంజక్షన్ చంపేస్తారు. గంగిరెడ్డి లాంటి ఒక మాఫియా డాన్, ఎర్రచందనం డాన్, అలిపిరి ఘటనలో నిందితుడు 15లో మారిషస్లో అరెస్ట్ చేస్తే మళ్ళీ ఈరోజు అతను మిథున్ రెడ్డితో తిరుగుతూ ఉంటాడు. వైసీపీ గూండాలందరికీ గుర్తుపెట్టుకోండి, పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు, రైల్వే కోడూరు నడి బొడ్డులో నిలబడి చెప్తున్నా, రైల్వే కోడూరు నడి బొడ్డులో నిలబడి చెప్తున్నా, ఒక్కొక్క వైసీపీ గోండాలకి ప్రాణత్యాగం అలా వదిలేయగలను గుర్తుపెట్టుకో. కానీ సగటు మనిషిని బాధిస్తున్నారు మీరు, సగటు మానవ హక్కుల్ని కాలరాస్తున్నారు మీరు. మీ అంతు చూస్తాం, వీధుల్లోకి లాక్కొస్తాం, మర్చిపోకండి. ఇంతమంది యువతున్నారు, మీరు కళల ఖనిజాలతో చేసిన యువత, మీరే కనుక నిజంగా గుండెల లోతుల్లోంచి ధైర్యం తెచ్చుకొని రోడ్ల మీదకి వస్తే ఒక పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి, జగన్ రోడ్ల మీదకి రాగలరా? మీకు పిరికితనం వచ్చేసింది, మీలో ధైర్యం చచ్చిపోయింది మీలో. నేను వచ్చినప్పుడు రోడ్ల మీదకి రావడం కాదు, తప్పు జరిగినప్పుడు రోడ్ల మీదకి వచ్చి బయటికి రావాలి, నిలబడాలి. ధైర్యం లేని సమాజం కుళ్ళిపోద్ది, చచ్చిపోద్ది. రాయలసీమ ఇది, రాయలు ఏలిన సీమ ఇది. ఆ సీమ నుంచి వచ్చి మీరు భయపడతారంటే ఎట్లా? మీరు భయపడతానంటే ఎట్లా? భయపడకండి, నేనున్నా, మీకు అండగా ఉంటా. మీకు ధైర్యం లేకపోతే మార్పు రాదు. ఒకవైపు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేశారు.
బీఆర్ఎస్ కీలక నేత మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా పత్రంతో శుక్రవారం ఉదయం హైదరాబాద్ లోని గన్ పార్క్ చేరుకున్నారు. రైతుల రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హరీష్ రావు సవాల్ చేసిన విషయం తెలిసిందే. రైతు రుణమాఫీపై నేతల సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకున్నారు. ఆగస్టు 15లోగా రైతుల రుణమాఫీ 2 లక్షల లోపు మాఫీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. దీనిపై హరీష్ రావు స్పందిస్తూ ఈ హామీ నిలబెట్టుకుంటే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా అని, రుణమాఫీ చేయకుంటే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారా అంటూ ఛాలెంజ్ చేశారు. ఈ ఛాలెంజ్ కు రేవంత్ రెడ్డి కౌంటర్ ఇస్తూ రాజీనామా పత్రం జేబులో పెట్టుకుని తిరగాలంటూ హరీష్ రావుకు సూచించారు. ఈ విషయంపై గన్ పార్క్ వద్ద తేల్చుకుందాం, రాజీనామా లేఖతో రావాలని హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఇందులో భాగంగా శుక్రవారం ఉదయం తన రాజీనామా పత్రంతో హరీష్ రావు గన్ పార్క్ చేరుకున్నారు. ఆయన వెంట తలసాని శ్రీనివాస్ యాదవ్ ఉన్నారు. మాజీ మంత్రికి మద్దతుగా భారీ సంఖ్యలో బీఆర్ఎస్ నేతలు గన్ పార్క్ వద్దకు చేరుకుంటున్నారు. ఇక దీంతో గన్ పార్క్ వద్ద పెద్ద సంఖ్యలో పోలీసులు మోహరించారు. Uttarakhand CM Shri Pushkar Singh, doctor K Laxman సమావేశమయ్యారు.
हुआ। इस अवसर पर अभी आप लोग जिनको सुन रहे थे, हमारे भारतीय जनता पार्टी के इस पूरे Telangana, आंध्रा इस क्षेत्र के सबसे सीनियर लीडरों में से एक, अभी मेंबर ऑफ पार्लियामेंट, हमारे ओबीसी मोर्चा के राष्ट्रीय अध्यक्ष आदरणीय लक्ष्मण जी, एक बार ताली बजा दीजिए, बहुत ही हमारे सीनियर लीडर हैं।
यहाँ पर मेरे साथ उत्तराखंड से पूरे चुनाव अभियान में पूरे देश के अनेक कोनों कोनों में जा रहे हैं हमारे आपदा प्रबंधन सलाहकार समिति के उपाध्यक्ष राज्य मंत्री आदरणीय विनय रोहिला जी, हमारे राष्ट्रीय संयोजक कार्यालय को देखते हैं आदरणीय बलराज जी, आदरणीय प्रीति जी, बेंजवाल जी, विक्रम जी और चंद्रशेखर कांडपाल जी, अनिल भंडारी जी, रिकेश्वर प्रसाद पेटवाल जी, विनोद सिंह नेगी जी, अनिल मल्ल जी और संचालक नीतू भट्ट जी एवं रोशन सिंह नेगी जी समेत सभी यहाँ पर उत्तराखंडी प्रवासीय समाज के सभी मेरे बड़े बुजुर्ग सभी उपस्थित भाइयों एवं बहनों, मैं सबसे पहले तो आप सब लोगों ने मेरा स्वागत किया, मैं भी आप सबका हाथ जोड़कर सिर झुकाकर आप सबका स्वागत करता हूं, आप सबका अभिनंदन करता हूं। और वास्तव में आज लक्ष्मण जी बड़ा अच्छा दिन है कि हम लोग दिन भर, आज लक्ष्मण जी भी मेरे साथ प्रातःकाल से हैं। आज हम लोग निजामाबाद गए, फिर बांगल गए और कई सारी कार्यक्रमों में भाग लेने के बाद आप सबके बीच में आए, तो दिन भर थोड़ा बहुत, चूंकि इतनी गर्मी भी है यहाँ, आपके बीच में आकर सारी हम लोगों की थकावट जो है दूर हो गई। आप सब लोगों ने यहाँ पर इस प्रकार आत्मीय भाव से स्वागत किया है और बड़ा अच्छा लगता है कि जब मैं देखता हूँ हमारे उत्तराखंड के लोग पूरे देश दुनिया में जहां भी हैं, उन्होंने अपनी मेहनत से, अपनी लगन से, ईमानदारी से दुनिया में जिस स्थान पर भी रह रहे हैं वहां उन्होंने एक अपना स्थान बना लिया है, अपनी एक पहचान बना ली। वो सब मेरे लिए बहुत ही अभिनंदन के योग्य हैं। मैं पिछले दिनों इन्वेस्टर समिट उत्तराखंड में हुआ था, उसके संबंध में जब मैं लंदन गया, मैं बर्मिंघम गया, मैं दुबई गया, अबू धाबी गया और भारत के भी अनेक शहरों में गया, तो सब लोगों ने एक अपना अलग स्थान बना लिया, लेकिन अपनी संस्कृति से जुड़े हुए हैं, अपनी विरासत से जुड़े हुए हैं, अपने पूर्वजों की बनाई हुई जो पद्धति है उस पद्धति को उन्होंने नहीं छोड़ा है, अपनी जड़ों से जुड़े हुए हैं। इसका बहुत बड़ा उदाहरण, अभी हम गाड़ी में आ रहे थे तो मैं रोहेला जी से कह रहा था, देखिए विक्रम जी ने और इन्होंने जो टोपी लगा रखी है, ये टोपी ये हमारे प्रधानमंत्री मोदी जी ने 26 जनवरी 2022 को लाल किले में जिस दिन उन्होंने ध्वज फहराया था उस दिन लगाई थी। और जब भी उत्तराखंड आते हैं तब यही टोपी लगाते हैं। और हमारी जो बहनें हैं, माताएं हैं, महिलाएं हैं, वो हमेशा हमारे यहाँ का जो कल्चर है, पिछौड़ा से लेकर, वो लंदन में मैं गया तो मुझे
కేంద్రంలో ఇండియా కూటమి గెలిస్తే రిజర్వేషన్లు పెరుగుతాయన్నారు. అలాగే ఎన్డీఏకి వస్తే ఉన్న రిజర్వేషన్లు ఊడతాయన్నారు.
మీరు ఓటేస్తే ఆ ఓటు బలంతో మీ రిజర్వేషన్లు రద్దు చేయాలని ఈరోజు బీజేపీ కంకణం కట్టుకొని బయలుదేరింది. ఇదే కాకుండా ఆనాడు 52% మండల్ కమిషన్ ఓబీసీ రిజర్వేషన్లు ఇవ్వండి అని రికమెండ్ చేస్తే సుప్రీంకోర్టు ఏమన్నదంటే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు రాజ్యాంగమైన హక్కు ఉంది, ఓబీసీల జనాభానే లేదు కాబట్టి మీరు ఏ రకంగా 52% అనేది నిర్ధారిస్తారు? ఒకవేళ వర్టికల్గా హారిజాంటల్గా 50% రిజర్వేషన్లు దాటాలి అంటే ఓబీసీ జనాభాలు లెక్కించండి. జనాభా యొక్క లెక్కల్ని పూర్తిగా అధికారికంగా ప్రకటించిన తర్వాత 50% రిజర్వేషన్లను దాటి కూడా మీరు ఇవ్వచ్చు అని సుప్రీంకోర్టు చెప్పింది. అందుకే రాహుల్ గాంధీ గారు స్పష్టంగా ఈ దేశాన్ని ఎక్స్రే తీస్తాము, ఈ ఎక్స్రేలో ఓబీసీలో ఉన్న కులాలు ఉపకులాలను అన్నిటినీ లెక్కించి వాళ్ళ జనాభాను మొత్తం లెక్కబెట్టి జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు మేము పెంచుతామని కాంగ్రెస్ పార్టీ విస్పష్టమైన విధానం తీసుకొని రాహుల్ గాంధీ గారు స్పష్టంగా ప్రకటించిండ్రు. దీంతోని బీజేపీ అప్రమత్తమై కుట్ర చేసి కాంగ్రెస్ ఒకవేళ అధికారంలోకి వస్తే ఓబీసీ జనాభా మొత్తం లెక్క కట్టి వాళ్ళ ఇప్పుడున్న 27% కూడా రిజర్వేషన్లు 50% వరకు పెంచడానికి అవకాశం ఉంది. అప్పుడు రిజర్వేషన్లు 50% దాటిపోయి 70-75% పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మొదట్లోనే అడ్డుకోవాలని, ఈ రిజర్వేషన్లను రద్దు చేయాలని ఈరోజు కుట్ర జరుగుతుంది.
ఇంటర్ ప్రథమ ద్వితీయ పరీక్ష ఫలితాలలో అత్తాపూర్కు చెందిన శ్రీ అబీదా జూనియర్ కళాశాల విద్యార్థులు విజయభేరి మోగించారు. ఎంఏ, ఎంపీసీ, బైపీసీలో ప్రథమ, ద్వితీయ ర్యాంకులను సాధించారు. ఈ సందర్భంగా అబీదా జూనియర్ కళాశాల చైర్మన్ అలవంద శ్రీనివాసరావు మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి మంచి ప్రతిభను రాణించడం ఎంతో హర్షించదగ్గ విషయమన్నారు. దీనికి గాను విద్యార్థుల తల్లిదండ్రుల ప్రోత్సాహం, మా సంస్థలోని ఫ్యాకల్టీ, ఉపాధ్యాయుల కష్ట ఫలితం ప్రతి ఒక్కరిని ప్రథమ, ద్వితీయ స్థానంలో అద్భుతమైన ర్యాంకులను సాధించారని హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఇతరుల కాలేజీలలో పోలిస్తే తమ కాలేజీలోని ఫ్యాకల్టీ, ఉపాధ్యాయులు, కరస్పాండెంట్, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు విద్యార్థులకు మంచి గైడెన్స్ ఇచ్చి ఎలాంటి సందేహాలు లేకుండా నివృత్తి చేసి వారిని ఉన్నత స్థాయిలోకి తీసుకువెళ్లారని అభినందించారు. ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులకు, శ్రీ అబితా జూనియర్ కళాశాల ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలను చైర్మన్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో academic adviser P Dilip, dean DV Ravikumar, associated dean Ramakrishna, AO Ritesh Goud, principal M Narasimharao, Bhargavi, అధ్యాపక బృందం, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. ప్రథమ సంవత్సరంలో 470కి గాను 466 నలుగురు, 465కు ముగ్గురు, 464 నలుగురు, 460కి పైన 40 మంది ఉత్తీర్ణత సాధించారు. అలాగే బైపీసీ ప్రథమ సంవత్సరంలో 440కి గాను 335 ఇద్దరు, 430కి పైన 8 మంది విద్యార్థులు పాస్ అయ్యారు. ఎంపీసీ ద్వితీయ సంవత్సర ఫలితాల్లో 1000 మార్కులకు గాను 986 మార్కులు ఇద్దరు విద్యార్థులు, బైపీసీ విభాగంలో 1000 మార్కులకు గాను 986 మార్కులు సాధించారు. ఈ అద్భుత ఫలితాలను సాధించిన విద్యార్థులను కళాశాల correspondent Alamanda Srinivasarao, academic adviser P Dilip, dean V Ravikumar, associated dean Ramakrishna, AO Ritesh Goud, principal M Narasimharao, Bhargavi, అధ్యాపక బృందం, తల్లిదండ్రులు, విద్యార్థులు అభినందించారు.
నమస్తే అండి, నా పేరు Srinivasarao, chairman of Sri Abhida junior college. రీసెంట్గా రిలీజ్ అయిన JEE main results, second phase results అనుకోండి, అలాగే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ రిలీజ్ చేసినటువంటి ఐపీ ఎగ్జామ్స్ రిజల్ట్స్, ఈ టూ డిఫరెంట్ ఎగ్జామ్స్లో కూడా శ్రీ అభిదా విద్యార్థులు అద్భుతమైన ప్రతిభను కనబరిచారు. సక్సెస్ సాధించిన ప్రతి స్టూడెంట్కి, ఆ స్టూడెంట్స్కి సంబంధించిన పేరెంట్స్కి, ఆ స్టూడెంట్స్కి టీచ్ చేసిన ఉపాధ్యాయులందరికీ, అలాగే ఆల్ the administrative staff మెంబర్స్కి, నాన్ అకాడమిక్ టీమ్ మెంబర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అలాగే ధన్యవాదములు కూడా. కాలేజ్లో ఈ రకమైన అద్భుతమైన రిజల్ట్ రావడానికి మేజర్ రీజన్ ఏంటంటే స్టూడెంట్స్లో ఉండే కన్సిస్టెన్సీ. నిజంగా కోవిడ్ తర్వాత స్టూడెంట్స్ కొంత డైవర్ట్ అయిన విషయం నిజమైనప్పటికీ ఇక్కడ మేము ఫ్రెండ్లీ వేలో మూవ్ అవుతూ ఒక మోటివేషనల్ వేలో వాళ్ళ ఎడ్యుకేషన్ పర్పస్ని మేము అర్థం అయ్యేలా చెప్తూ వెళ్ళడం వల్ల చాలా తొందరగా మళ్ళీ స్టూడెంట్స్ అందరూ ట్రాక్లోకి వచ్చేసారండి. దానివల్ల వాళ్ళు మేము చెప్పిన విధంగా చదువుకుంటూ ఓవర్లోడ్ లేకుండా, స్ట్రెస్ లేకుండా ఒక సిస్టమేటిక్ వేలో చదువుకునే పర్పస్ని అర్థం చేసుకొని వాళ్ళు చేయడం వల్ల ఈరోజు అద్భుతంగా రిజల్ట్ తీసుకురాగలిగారు. అలాగే పేరెంట్స్ నుంచి వచ్చిన సపోర్ట్ను కూడా మేము మర్చిపోలేము.
చాలామంది పేరెంట్స్ మేము ఎప్పుడు మాట్లాడినా తప్పకుండా సార్ మా పిల్లలకి మంచి చదువు నేర్పించండి చాలు, మేము అన్ని రకాలుగా మీకు సపోర్ట్ చేస్తాము, ఆ రకమైన ఆ positive kind of support from the parents. At the same time టైంతో సంబంధం లేకుండా ఎనీ టైం ఏ స్టూడెంట్ ఎలాంటి క్వశ్చన్ అడిగినా, చిన్న క్వశ్చన్ అయినా పెద్ద క్వశ్చన్ అయినా ఓపికగా స్టూడెంట్స్కి అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేసే మా టీచర్స్. సో వీళ్ళ కాంబినేషన్, వీళ్ళతో పాటు ఒక స్టూడెంట్ ఏదైనా డౌట్ వచ్చి ఫ్యాకల్టీని అడగలేని పరిస్థితుల్లో ఉంటే అడ్మినిస్ట్రేటర్స్ అక్కడ ఉండే ప్రిన్సిపల్ సార్స్ కావచ్చు, మేడం కావచ్చు, అలాగే వైస్ ప్రిన్సిపల్స్ టీమ్ కావచ్చు, లేదా క్లాస్ ఇన్ఛార్జెస్ కావచ్చు, వాళ్ళు పర్సనల్గా ఆ ఫ్యాకల్టీతో అసోసియేట్ చేయించడం, ఆ స్టూడెంట్ పైన పర్సనల్ కేర్ తీసుకోవడం, ఈ రకమైన పర్సనల్ కేర్ వల్ల ఒక యావరేజ్గా ఉండే స్టూడెంట్కి కూడా ఒక అద్భుతమైన రిజల్ట్ మేము తీసుకురాగలిగాం. I'm very happy for that. And again I wish all the students, not only Sri Abhida students, I wish all the students a very best your bright career. Thank you so much.
Araku BJP MP అభ్యర్థి కొత్తపల్లె గీతాకు విశేష ఆదరణ లభిస్తుంది. ఆమె ఏమి చేసినా విశేషమే అన్నట్లుగా గిరిజన జనం ఆసక్తి చూస్తున్నారు. గీతమ్మ ప్రచారానికి భారీగా ఆదరణ లభిస్తుండటంతో మహిళా బౌన్సర్లు ఏర్పాటు చేసుకున్నారు. గిరిజన గ్రామాల్లో సెలబ్రిటీల మాదిరి మహిళా బౌన్సర్లతో రక్షణ కల్పిస్తుండటంతో ఇది కూడా ఒకంత ఆసక్తిగానే వాళ్లకు కనిపిస్తుంది. సాధారణంగా ఎవరైనా కండలు తిరిగిన పురుషులని ఎవరైనా బౌన్సర్లుగా ఏర్పాటు చేసుకుంటారు. అయితే కొత్తపల్లె గీత మాత్రం మహిళా అభివృద్ధి, మహిళా సంక్షేమం కోసం ఆలోచిస్తూనే మహిళలకు ఒకంత ఉపాధి కల్పించేలా లేడీ బౌన్సర్లను పెట్టుకోవడంపై అన్ని వర్గాల వారు హర్షిస్తున్నారు. ఇక తమ ప్రాంతాల్లో గతంలో ఎప్పుడూ కనిపించిన ఈ లేడీ బౌన్సర్లను గిరిజనులు వింతగా చూస్తున్నారు. మారుమూల గిరిజన ప్రాంతాల్లో కూడా కొత్తపల్లె గీత ప్రచారంలో పాల్గొనడంతో రక్షణగా గీత బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు.
ఓటు సైకిల్ గుర్తుపై ఓటమ్మా.
సైకిల్ గుర్తుపై ఓటేయాలి. ఎమ్మెల్యేగా సంధ్యారాణి గారు పోటీ చేస్తున్నారు. సైకిల్ గుర్తు, ఎంపీగా కమలం గుర్తు. అమ్మ నమస్కారం అమ్మ. కమలం గుర్తు ఓటేయండి అమ్మా, సైకిల్ గుర్తు ఓటేయండి అమ్మా. కమలం గుర్తు ఎంపీగా కమలమే ఉంటుంది, సైకిల్ ఉండదు. రెండింటిలో ఒక దాంట్లో సైకిల్ ఉంటుంది, ఒక దాంట్లో కమలం ఉంటుంది. మొదట ఎంపీ, తర్వాత ఎంపీ. చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ 6 ప్రవేశపెట్టారమ్మా, మహిళలందరికీ ఆదుకోవడానికి.
Thank you అమ్మా. అందరికీ సపోర్ట్. ఒక ఓటు కమలం గుర్తు వేయాలి, ఒక ఓటు సైకిల్ గుర్తు వేయాలమ్మా. మోదీ గారు వస్తే అందరికీ సొంత ఇంటి కల వస్తుందమ్మా, ఇంటింటికి ట్యాప్ కూడా వస్తుంది. బియ్యం ఇచ్చేది మోదీ గారే, జగన్ గారు కాదు. మోదీ గారే ఇస్తున్నారని. మన బిడ్డలకి స్కూల్లో భోజనాలు పెడుతున్నారు కదా, అన్ని పౌష్టికాహారం ఇచ్చేది కూడా మోదీ గారే. ఓకే, మనకంతా మంచి జరుగుతుంది. కమలం గుర్తుపై ఓటు, సైకిల్ గుర్తుపై ఒక ఓటు. ఏదైతే సైకిల్ అమ్మ, మోదీ గారు వస్తే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు ఫోర్ట్ స్టేడియంలో 14వ వార్డు కార్పొరేటర్ కాటారి అనిల్ కుమార్ రాజుతో కలిసి మార్నింగ్ వాక్ నిర్వహించి ప్రచారాన్ని చేశారు. ఈ సందర్భంగా కేకే రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 400 కోట్ల పైబడి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందిన రహేజా గ్రూప్ వారి ఇనార్బిట్ మాల్ మన విశాఖ ఉత్తర నియోజకవర్గంలో సుమారు 1500 కోట్లతో పెట్టుబడితో తీసుకురావడం జరిగిందని, అంతేకాకుండా భారీ కన్వెన్షన్ హాల్, IT towers నిర్మాణం జరగనున్నాయన్నారు. తద్వారా సుమారు 15,000 మంది ఉపాధి పొందే అవకాశం ఉందని అన్నారు. కావున ఈ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి తనను గెలిపించేలాగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Sikh welfare corporation chairman Anand Singh, directors Rayudu Srinu, K Susheela, Balla Srinu, M Sunil, Ambati Shailesh, పలువురు సీనియర్ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
Good morning sir. Good morning. Good morning sir. రేపు గురుద్వారాకి వస్తున్నారు. Good morning sir.
రాజుగారు
మీరు ఉన్నారు ఇక్కడ.
Very good, very good. రాజుగారు నమస్తే. చలో, thank you very much.
Party మా తెలుసు ఇదేంటి బాబు.
చెప్పాలి, మరి చెప్పాలి. ఎక్కడ కాదు, ఇంటింటికి వెళ్ళి మళ్ళీ అక్కడ కూడా చెప్పాలి. 15-20 మంది సార్ కొద్దిగా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముస్లింల 4% రిజర్వేషన్ సామాజిక కోణంలో పెద్దలు కల్పించగా సొసైటీ కూడా అంగీకరించింది. ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్. కేంద్రంలో ఇండియా కూటమి గెలిస్తే రిజర్వేషన్లు పెరుగుతాయి, ఎన్డీఏ వస్తే ఉన్న రిజర్వేషన్లు ఊడతాయి. జగన్ కర్నూలు జిల్లా వెళ్లి చూడు, కొణిదెల గ్రామం ఉంటుందన్న పవన్ కళ్యాణ్. రాజీనామా పత్రంతో గన్ పార్కు చేరుకున్న హరీష్ రావు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.